జై శ్రీమన్నారాయణ. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. శ్రీ గోదాదేవి రచించిన తిరుప్పావై పాశురాలు చాలా విశేషమైనది. ఆ తిరుప్పావై పాశురాల్ని ఎవరైతే సేవిస్తారో వారు వైకుంఠానికి చేరుతారని చెప్పని స్వయముగా శ్రీ మహాలక్ష్మీదేవి నీలాదేవి అంశతో జన్మించిన గోదాదేవి స్వయముగా ముప్పై పాశురాల్ని రచించి ఈ మానవాళికి అందించారు. వేదాంతానికి, వేదానికి, ఉపనిషత్తులకు సారమే ఈ తిరుప్పావై. ఈ తిరుప్పావై పాశురాల్ని ప్రతినిత్యము కూడా ఈ ధనుర్మాసంలో ఆ జగన్మాత అయిన గోదాదేవి సేవించి శ్రీరంగనాథుల్లో ఐక్యమయ్యారు. అటువంటి జగన్మాత రచించిన తిరుప్పావై పాశురాల్ని ప్రతినిత్యము కూడా ఒక్కొక్క ఒక పాశురము మన యూట్యూబ్ VedaDharmam ద్వారా అందరికీ అందిస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా చక్కగా శ్రవణం చేసి వీక్షించి అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుచున్నాం.
கற்றுக்கரவைக் கணங்கள் பல கரந்து செற்றார் திரளழியச் சென்று செருச்செய்யும் குற்றம் ஒன்றில்லாத கோவலர்த்தம் போர்க்கொடியே புற்றரவல்குல் புனமயிலே போதராய். சுற்றத்துத் தோழிமார் எல்லாரும் வந்து நின் முற்றம் புகுந்து முகில் வண்ணன் பேர் பாட சிற்றாதே பேசாதே செல்வப் பெண்டாட்டி நீ எற்றுக் குரங்கும் பொருளேலோர் எம்பாவாய்.
ఈ యూట్యూబ్ ఛానల్ను subscribe చేయగలరు.